ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి మనము పరిశుద్ధ లేఖన భాగమును చదివినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ రాత్రి కాలము ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రయాసపడి భారము మోస్తూ ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని. ప్రియులారా, ప్రభు లోకములోని ప్రజలందరినీ ఆయన యొద్దకు పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా నెమ్మదిని, క్షేమాన్ని, దీవెనలను, విశ్రాంతిని అనుగ్రహించాలని యేసు క్రీస్తు ప్రభు వారి ఆశ. ఆయన యొక్క మనసు మరి దేవుని యొక్క రక్షణ ప్రణాళిక లోక ప్రజలందరి నిమిత్తము అయితే అనేకులు ఆయన పిలిచిన ఆ మొదటి పిలుపులోనే ప్రభువుకు లోబడుతూ ఉన్నారు. ఆయన పిలుస్తూ ఉండగా వెను వెంటనే స్పందిస్తూ ఉన్నారు. కొందరైతే రాలేకపోతున్నారు. అయితే ఆయన వద్దకు వచ్చే వారందరికీ కూడా ఆయన విశ్రాంతిని అనుగ్రహిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ప్రభు యొద్దకు వచ్చినటువంటి వారిలో కొందరు ఇంకా విశ్రాంతి దొరకని వారే, ఇంకా విడుదల లేని వారే, నెమ్మది లేని వారే లోకములో కొనసాగుతూ ఉండటం మనము కొన్ని సందర్భాల్లో చూస్తున్నాం. అయితే ప్రియులారా, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన విశ్రాంతిని ఇచ్చేదనని, విడుదలను ఇచ్చేదనని, దీవెనను ఇచ్చేదనని, కృపను చూపెదనని, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను అని ప్రభు ఈ రాత్రి మాట్లాడుతూ ఇవన్నీ మనకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు, నమ్మదగిన దేవుడు. కాబట్టి ప్రియులారా, నువ్వు ప్రభు దగ్గరికి వచ్చావు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రెక్కల చాటున సురక్షితముగా ఉండుటకు నీవు వచ్చి ఉన్నావు. నిశ్చయముగా నీ జీవితంలో దేవుడు నెమ్మదిని ఈ రాత్రి నీకు దయచేయబోతున్నాడు, విశ్రాంతిని అనుగ్రహించబోతున్నాడు. కాకపోతే మరెందుకు ఆలస్యం అవుతుంది అనంటే ఆయన యొక్క కాడిని ఎత్తుకునే విషయంలో మనము అలసత్వము చూపించడము బట్టి, ఆయన యొక్క చిత్తమును జరిగించే విషయంలో కొన్ని సందర్భాలు మనము తొట్టుపడ్డాన్ని బట్టి, తొందరపడ్డాన్ని బట్టి ప్రభు యొక్క మనసు ఏదో గ్రహిస్తూ దాని ప్రకారము కొనసాగలేకపోవటాన్ని బట్టి సంపూర్ణ విశ్రాంతిని మనము పొందలేకపోతున్నాం. కానీ ప్రియులారా, మన దేవుడు నమ్మదగినవాడు. మన బలహీనతలను చూసి ఆయన మనకు సహాయము చేయబోతున్నాడు. ఈ రాత్రి నిశ్చయముగా నీ మీద ఉన్న భారమైన కాడిని ఆయన విరగ్గొట్టబోతున్నాడు. ఆ కాడి మ్రాను మేకులను ఊడదీయబోతున్నాడు. ప్రతి కాడిని విరగగొట్టి ఆయన యొద్దకు వచ్చిన నీ జీవితంలో నిశ్చయముగా దీర్ఘశాంతుడై సాత్వికుడై నిన్ను సరిచేస్తూ, నీతో మాట్లాడుతూ, నిన్ను తన మాటకు లోబడే విధముగా విధేయత కలిగిన బిడ్డగా మార్చుకొని నిశ్చయముగా నీకు విడుదల, విశ్రాంతి ఈ రాత్రి ఆయన దయచేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియులారా, దేవుని వైపు విశ్వాసముతో, నమ్మకముతో ప్రభు వైపు చూస్తూ ముందుకు కొనసాగండి. దేవుడు నిశ్చయముగా ఇకను మీ జీవితంలో అద్భుతము ఆయన చేయబోతున్నాడు. ఆయన కాడిని మోసే విషయంలో నమ్మకముగా మనల్ని స్థిరపరచబోతున్నాడు. అనంతరము ఆయనిచ్చే విడుదల, విశ్రాంతి నూరంతలుగా మనము మన జీవితాల్లో స్వతంత్రించుకోబోతున్నాం. గర్భఫలము, నిరుద్యోగ విషయమే పోరాటము, వ్యతిరేకతలు, శ్రమ, కోర్టు కేసులు, భూతగాదాలు, ఆత్మ సంబంధమైన, భౌతిక సంబంధమైన, ఆర్థిక సంబంధమైన అన్ని రీతులుగా దేవుడు ఈ రాత్రి మనల్నందరినీ సరిచేయబోతున్నాడు. ఆశీర్వాదాలతో ఈ రాత్రి ఆయన మనల్ని నింపబోతున్నాడు. ప్రియులారా, ప్రాముఖ్యముగా మారు మనసుతో, ఆత్మ సంబంధమైన కార్యాలతో పరిపక్వతలోనికి, క్రీస్తును కలిగిన సంపూర్ణతలోనికి సంఘముగా మనల్నందరినీ చూస్తూ మనలందరినీ చూస్తూ దేవుడు నడిపించబోతున్నాడు. ఈ నడిపించబడుతూ ఉండగా ఆయన ఎంత త్వరగా, ఆయనకు ఎంత త్వరగా మనము లోబడతామో, ఆయన కాడిని ఎత్తుకోవడానికి సిద్ధపడతామో, తర్వాత జీవితంలో అద్భుతాలను ప్రభు జరిగించబోతున్నాడు, మేలులను మనకు దయచేయబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. పిలిస్తేనే నువ్వు వచ్చావు. ఆయన మొదటిగా మనల్ని వెతికాడు, ప్రేమించాడు, రక్షించాడు, కృపనిచ్చాడు. ఆయన యొద్దకు మనము వస్తున్నాము. ఆయన బలియాగము ద్వారా ఆయన దగ్గరకు మనము సమీపించినాము. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. స్థిరముగా ప్రభులో నిన్ను నిలబడి ఓపికతో కనిపెడుతూ ఉండగా నీలో చేయవలసిన మార్పులను ప్రభు తానే జరిగించి నిన్ను మంచి ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు. కాబట్టి విశ్వాసముతో, నిరీక్షణతో ప్రభు వైపు చూస్తూ ముందుకు కొనసాగండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ఉపాధ్యాయుడు తమ విద్యార్థులను ఒక ప్రశ్న అడిగాడు. చేతిలో గ్లాసు నీళ్లు నింపుకొని ఈ గ్లాసు బరువు ఎంత అని అడిగాడు. విద్యార్థులు పలు సమాధానాలు చెప్పారు. అయితే గురువు గారు ఏమి చెప్పారో తెలుసా? గ్లాసును ఎంతసేపు పట్టుకుంటాడనే దానిపైనే ఆధారపడి ఉంటుందని ఆయన అన్నారు. అతను దానిని ఐదు నిమిషాలు పట్టుకుంటే అది చాలా కష్టము కాదు. అరగంట సేపు పట్టుకుంటే చేయి నొప్పి వస్తుంది. ఒక గంట పట్టుకుంటే చేయి నొప్పులు వచ్చి మొద్దుబారిపోతుంది. దించితే బాగుండు అనిపిస్తుంది. మన భారాలు, మన చింతలు కూడా ఇలాగే ఉంటాయి. అవి మన హృదయాల్లో పేరుకుపోయినప్పుడు మన ముక్కిరి బిక్కిరి అవుతాం మరియు బాధపడతాం. మన దుఃఖాన్ని పంచుకోవడానికి మరియు ఓదార్పు కోసము ఇతరుల వద్దకు పరిగెడతాం. కొందరు వినవచ్చు, కొందరు సహాయము చేయడానికి ప్రయత్నించవచ్చు, లేక చేయలేకపోవచ్చు. కొందరు మనము పంచుకునే వాటిని తీసుకొని ఇతరులతో కబుర్లు చెప్పవచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకొక తండ్రి ఉన్నాడు. మన భారాలను మోయడానికి ఆయన వద్దకు రమ్మని ఆయన మనలను ఈ రాత్రి ఆహ్వానిస్తున్నాడు. ఎవరికి చెప్పి ఆనందించేవాడు కాదు. మన భారాలు ఆయనకు అప్పగిస్తే వాటిని ఆయన తన భుజాలపై మోస్తూ విశ్రాంతినిచ్చే మంచి తండ్రి. మన భారాలను ఆయనకిచ్చి ఆయనకు కృతజ్ఞతలు తెలిపి స్తుతించినప్పుడు అతను పరిష్కారాన్ని చూసుకుంటాడు. పరిశుద్ధ లేఖన భాగములో పిల్లలు లేని బాధతో బాధపడుతున్న హన్నా అనే స్త్రీని గురించి మనము చదవగలం. ఆమె తన దుఃఖముతో విలపించింది. భర్త ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించిన ఆమెకు ఉపశమనమును కలగలేదు. ఒకరోజు గుడిలో దుఃఖముతో ఉక్కిరి బిక్కిరి ఆమె మాటలు కూడా మాట్లాడకుండా దేవుని యొద్ద తన హృదయాన్ని కుమ్మరించింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తర్వాత ఆమె కుంగిపోలేదు. ప్రభు ఆమె ప్రార్థన విని ఆమెకు బిడ్డను అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఈ రాత్రి మన హృదయంలోని భారాలు, చింతలను మరి కష్టాలను మన తండ్రి అయిన యేసు క్రీస్తు పాదాల వద్ద ఉంచి దుఃఖము లేకుండా దేవుని స్తుతిద్దాం. మరియు మనము ప్రయోజనాలను చూస్తాం. ఈ క్షణము నుండే ఆ పని మనము చేయలాగన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరందరూ కూడా నాతో పాటు కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు ప్రయాసపడి భారమును మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తానని శ్రేష్టమైన రీతిలో మీరు నాతో మాతో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా అందరి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేరునుగాక. అయ్యా, ఈ రాత్రి ఈ వాగ్దానము విన్న ప్రతి ఒక్కరి జీవితంలో అయ్యా వారు నీ వద్దకు వస్తుండగా ప్రతి బిడ్డను సరిచేయండి, స్థిరపరచండి, నూతన కార్యాలను జరిగించండి, మార్పును అనుగ్రహించండి, మారు మనసును కలగజేయండి. అయ్యా, మేము నీలో స్థిరముగా నిలబడుటకు శక్తిని దయచేయండి. అయ్యా, నీ వాగ్దానము ప్రకారము ప్రభువా, ఎవరైతే విశ్రాంతి నెమ్మది కావాలని ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారో వారందరికీ నెమ్మదిని విశ్రాంతిని కలగజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ రక్షణ కార్యాన్ని బిడ్డలందరి జీవితాల్లో సంపూర్ణముగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిన్నెరుగని ప్రజలుగా తండ్రి చూస్తున్న వారిదిగో ప్రభువా, వారు మారు మనసు రక్షణ పొంది నిన్ను రక్షకునిగా అంగీకరించే కృప అయ్యా ప్రతి బిడ్డకు మీరు కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ ఆరోగ్యమును శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎంతో మంది కష్టపడి నా తండ్రి ఇదిగో వారు పండించిన పంట అంతా కూడా నా తండ్రి అకాల వర్షాల ద్వారా నష్టపోయి కన్నీరు విడుస్తుండగా నా తండ్రి బిడ్డలపైన మీరు కృప చూపండి నాయన. కోల్పోయిన సమస్తాన్ని తిరిగి బిడ్డలకు దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డకు తోడయుండి అయ్యా వారు రాయబోయే పరీక్షలలో బిడ్డలకు విజయం దయచేయండి. అయ్యా, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని అయా శ్రేష్టమైన ఫలితాలతో నీ బిడ్డలందరినీ రాత్రి ఆశీర్వదించబోతున్నందుకే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకొనుచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. వారి చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, దేశాన్ని కాపాడుతూ ప్రాణాలు కోల్పోయిన సైనికులందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని వారి ఆత్మలకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేయమని వేడుకొంచున్నాం.
దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి కుటుంబాలను వదిలి దూర ప్రాంతాల్లో, దూర దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. దేవార్థిక సమస్యల ద్వారా కృంగిన స్థితిలో మీరే సహాయము చేసే దేవుడవని మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైన ఆర్థిక బంధకాల నుంచి బిడ్డలకు విడుదలను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అనేకులు మీ సిల్వ మార్గంలో నడుచుటకు బిడ్డలకు శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల పక్షమున మీరుండి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాలు నిర్మించుకుంటున్న బిడ్డలకు కూడా మీరు కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేక నా తండ్రి విడిపోయి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో ప్రతి చోట శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల ఆసక్తి కలిగి ఇప్పటి వరకు వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేయించినగా అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. వారి మొరను ఆలకించి వారి కుటుంబాలలో, జీవితాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.